హలో అండి, welcome back to my channel Nani Chinni Telugu vlogs. So మా వారైతే నన్ను ఒక మంచి ప్లేస్కి అయితే తీసుకువెళ్తానని చెప్పేసి అయితే అన్నారు. ఆ ప్లేస్ ఏంటో మీకు చూపించే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడికి వెళ్ళబోతున్నావు అని అడిగినా సరే అసలు చెప్పట్లేదు నాకు. వెళ్ళాక నువ్వే చూస్తావు కదా, అంతవరకు కామ్గా అయితే కూర్చో అని చెప్పేసి అయితే అన్నారు. సరేలే అని చెప్పేసి నేనైతే ఇంక సైలెంట్ గానే కూర్చున్నాను. ఇప్పుడైతే ఆ ప్లేస్కి అయితే తీసుకొచ్చేసారు. నేనైతే నిజంగా షాక్ అయ్యాను ఆ ప్లేస్ ని చూసి. ఏంటి అసలు మ్యాటర్ చెప్పకుండా వీళ్ళు ఎక్కడికో వెళ్తున్నారని అనుకుంటున్నారా? సో వ్యూ అంతా కొండపైనే ఉంటుందంట. సో దానిపైకి అయితే వెళ్తున్నాం మేము. చూసేయండి వ్యూ అయితే. నాకెంతో ఇష్టమైన beach అయితే తీసుకొచ్చారు. నా ఫేస్ చూసారా ఎలా వెలిగిపోతుందో, నాకు అంత ఇష్టం beach అంటే. సో ఈ కొండపైన అయితే శివపార్వతులు అయితే ఉన్నారు. సరే మరి ఒకసారి వ్యూ అంతా మనం చూసేద్దాం ఇప్పుడు. వావ్, చాలా బాగుంది ఈ లొకేషన్ అయితే. నిజానికి వ్యూ అయితే ఎక్సలెంట్ గా కనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. మాకు దగ్గరలో ఇంత మంచి లొకేషన్ ఉంటుందన్న విషయమే మాకు అసలు తెలీదు. ఇంతకీ మీరు ఎప్పుడన్నా ఈ లొకేషన్ కి అయితే వచ్చారా? ఒకవేళ వచ్చి ఉంటే కింద కామెంట్ చేయండి, ఎంతమందికి తెలుసో చూద్దాం. ఇక్కడ బ్రిడ్జ్ ఒకటి కనిపిస్తుంది కదా, అక్కడ కూడా వెళ్ళడానికి ఉందంట. సో అక్కడ కూడా వెళ్తాం. నిజం చెప్పాలంటే ఇది ఒక మినీ కైలాసగిరి లాగే ఉంది. ఎంత బాగుంది లొకేషన్ అయితే, చాలా నచ్చింది నాకు.
కొంచెం ఫ్రంట్ నుంచి చూద్దాం కదా అని చెప్పేసి అయితే ఫ్రంట్కి వెళ్తున్నాను. ఇంకా అక్కడి నుంచి ఏమాత్రం కాలు స్లిప్ అయినా డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోవచ్చు, స్టెప్స్ కూడా దిగాల్సిన అవసరమే లేదు.
ఇంకా పైన అయితే మేమిద్దరమే ఉన్నాము, ఎవ్వరు లేరు, అందరూ కిందే ఉన్నారు. సో మేము కూడా కిందకే వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా అలా మెట్లు దిగుతూ ఉండగా మధ్యలో అయితే గుర్రం కనిపించింది. దగ్గరికి వెళ్దామని చెప్పేసి వెళ్తుంటే భయం వేసింది నాకు, అదేమన్నా చేస్తదేమో అని చెప్పేసి. ఇంకా దాంతో మనకెందుకులే అని చెప్పేసి అయితే వెళ్తున్నాం. ఇంతకీ ఇంత మంచి లొకేషన్ ఎక్కడుందో నేనైతే లాస్ట్లో చెప్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో పైనుంచి అయితే ఒక బ్రిడ్జ్ చూసారు కదా, సో అదే ఇది. మేమైతే కింద నుంచి వెళ్తున్నాం. కరెక్ట్గా సన్సెట్ అయ్యే టైంకి అయితే వచ్చాం మేము beach కి. సో ఆ సన్సెట్ వల్ల అయితే ఇంకా బాగా కనిపిస్తుంది, బ్లూ కలర్లో భలే కనిపిస్తుంది వాటర్ అయితే. చూడండి భలే ఉంది కదా అసలు వ్యూ అయితే.
ఈ బ్రిడ్జ్ మిడిల్లో గోడ ఉంది కదా, సో దానిపైనుంచి వెళ్ళాలంట. సో మాకు తెలియదు కాబట్టి మేము కింద నుంచి అయితే వెళ్ళిపోయాం.
ఇంకా అక్కడ ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత ఎక్కడి నుంచి వెళ్ళాలో అయితే తెలియలేదు, అందుకని చెప్పి అక్కడ ఒక హోల్ ఉంది, అందులోంచి అయితే వెళ్తున్నాము. వామో అది చూడండి అసలు ఎంత ఓపెన్గా ఉందో. అందులోంచి ఎవరన్నా పడ్డారంటే ఇంకంతే సంగతులు. చాలా భయమేసింది నాకైతే. సో ఫ్రంట్కి వచ్చిన తర్వాత ఇంకా వ్యూ అయితే ఇది బాగా కనిపిస్తుంది కదా. ఈ బ్రిడ్జ్ మీరు ఎక్కడన్నా చూసారా ఇంతకు ముందు? చాలా మూవీస్ లో చూసే ఉంటారు. గీత గోవిందం ఆర్ ఉప్పెన మూవీస్ లో అయితే ఉంటుంది ఈ బ్రిడ్జ్ అయితే. అండి అక్కడ రైట్ లో ఒక కొండ కనిపిస్తుంది కదా, దానిపైకి వెళ్ళినా సరే వ్యూ ఇంకా బాగా కనిపిస్తుందంట. ఇంకా అక్కడికి కూడా వెళ్దాం. నిజంగా చాలా ఎక్సలెంట్ గా ఉంది కదా వ్యూ అయితే. ఇలాంటి ఒక మంచి లొకేషన్ ఉంటుందనే విషయమే నాకు తెలీదు. ఒకవేళ తెలుసుంటే ముందుగానే వచ్చేదాన్నేమో. అంత అందంగా అయితే కనిపిస్తుంది beach అయితే. చూడండి అక్కడ సన్సెట్ అయితే భలే కనిపిస్తుంది కదా.
అసలు ఇక్కడ చూడండి ఆ హోల్స్ అయితే ఎలా ఉన్నాయో, అందులోంచి ఆ వాటర్ని చూస్తేనే నాకు కళ్ళు తిరుగుతున్నాయి. ఇంకా పక్కనున్న కొండ దగ్గరకు అయితే ఇప్పుడు వెళ్దాము. అక్కడ కింద నుంచి వెళ్ళే ఆప్షన్ అయితే లేదు, అందుకని చెప్పేసి ఇంకా గోడ మించే వెళ్తున్నాము భయం భయంగా. ఏ మాత్రం కాలు స్లిప్ అయినా కాలు విరిగిపోతుంది అంతే. ఇంకా అంత హైట్ లో ఉంది గోడ అయితే. ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటి అంటే మెయిన్ ఈ ప్లేస్ ఎక్కువగా ఎవరికి తెలియదేమో, అసలు జనాలు ఎవ్వరు లేరు, అసలు చాలా పీస్ఫుల్ గా అయితే ఉంది ఇక్కడ. ఇక్కడికి ఎవరైనా రావాలి అనుకున్న బెస్ట్ ప్లేస్ ఇది. బర్త్డే సెలబ్రేషన్స్ అవి కూడా బాగా చేసుకోవచ్చు ఇక్కడైతే. సరే మరి ఇప్పుడైతే పైకి కూడా వెళ్ళేసి వచ్చేద్దాం. ఇంకా కనిపించట్లేదు కానీ ఇది కూడా చాలా పెద్దగానే ఉంది. పైన ఉన్న వాళ్ళంతా కిందకు వస్తుంటే మేమైతే ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాము. చూద్దాము అక్కడ ఎలా కనిపిస్తుందో ఇంకా లొకేషన్ అయితే. అదేంటో వెళ్ళే కొద్ది ఇంకా అలా వస్తూనే ఉంది కొండ అయితే. వచ్చేసాంలేండి, ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్తే మొత్తం కనిపిస్తుంది. ఈ కొండ ఎక్కడం ఏంటో కానీ నా కాలుకున్న చెప్పులు కూడా తెగిపోయాయి. ఇంకా అలానే అడ్జస్ట్ అవుతూ అయితే ఇంక ఎక్కేస్తున్నాను పైకి. అమ్మయ్య, ఫైనల్గా అయితే వచ్చేసాం ఇంకా. సో ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళి చూస్తే మొత్తం కనిపిస్తుంది. చూసేయండి ఇంకా మీరు కూడా ఎలా కనిపిస్తుందో. ఇక్కడి నుంచి అయితే ఇంకా క్లారిటీగా కనిపిస్తుంది ఫుల్గా. చాలా బాగుంది అసలు చూస్తుంటే. మామూలుగానే మా కాకినాడ beach చూస్తేనే అసలు వెళ్ళాలని అనిపించదు, అలాంటిది ఇంక ఇది చూసిన తర్వాత తనకే వెళ్ళాలని అనిపించట్లేదు, అంత ఎక్సలెంట్గా ఉంది కదూ.
ఇంకా మొత్తానికి
ఇక్కడ కింద రాళ్ళు ఉన్నాయి కదా, సో అక్కడికి కూడా వెళ్తారంట. ఎవరన్నా వెళ్ళి ఉంటే మేము కూడా వెళ్ళే వాళ్ళం. సో ఎవరూ లేరు కదా, మాకు కూడా భయం వేసి ఇంకా వెళ్ళలేదు. డైరెక్ట్ ఇంకా పైకి అయితే వచ్చేసాము. చూడండి, beach and sunset deadly combination కదా అసలు. చాలా అంటే చాలా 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 బాగుంది. మేమైతే ఇంకా కిందకైతే వచ్చేసాము. ఇక్కడ కూడా పెద్దగా జనాలు అయితే ఎవరూ లేరు, ఏదో లైట్గా ఉన్నారంతే అక్కడక్కడ. అక్కడైతే చిన్న చిన్న గవ్వలు అయితే ఉన్నాయి. నాకు భలే ఇష్టం అవి అలా తీసుకోవడం అంటే. మీరు ఎప్పుడన్నా beach అలాంటి గవ్వలను అయితే చూసారా? ఎక్కువైతే లేవు, ఏదో అక్కడక్కడ అలా లైట్గా అయితే ఉన్నాయి. ఇంకా వాటిని అయితే తీసుకుంటున్నాను. చూడండి, అవే కలెక్ట్ చేశాను. సరే ఇంకా లేట్ అవుతుంది కదా వెళ్దాం పదా అయితే అన్నారు. నాకైతే ఇంక అస్సలు వెళ్ళాలని అనిపించట్లేదు అక్కడ నుంచి. ఇంకా ఎలాగో చీకటి పడుతుంది కదా అని చెప్పేసి అసలు చాలా దూరం వెళ్ళాలి మేము. ఇంతకీ నేను ఈ ప్లేస్ పేరు అయితే చెప్పలేదు కదా, ఇది రేవుపోలవరం beach అని అంటారు. ఇదైతే తునికి చాలా దగ్గరలో అయితే ఉంది. మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే వెళ్ళొచ్చు అక్కడికి. ఇక్కడ క్లైమేట్ అయితే చాలా చలిగా ఉంది అని చెప్పేసి వేడివేడిగా చాట్ తిందామని అయితే చెప్పేసి ఆగాము. అది అయిపోయిన తర్వాత ఇంటికైతే సేఫ్గా అయితే వెళ్ళాము.